వాళ్ళు త్రీ మంత్స్లో అది రెడీ అయిపోతే అప్పుడు షిఫ్ట్ చేసుకుందాము, టైం కూడా కలిసి వస్తుంది అని.
ఇది ఫైవ్ బెడ్స్ సరిపోతుందమ్మా ఇప్పుడు.
అవును సార్.
ఇది ఇప్పుడు పైన ఏంటి లీకేజ్ లేకుండా మనకు కావాలి.
అయ్యా సార్, ఎస్ సార్, చూసాను సార్ మార్నింగ్.
ఏం ఏం చేస్తున్నారు పైన అంటే?
నేను అడిగారు ఇది రూఫ్ లీకేజ్ ఒకటి ఉంది సార్, రూఫ్ లీకేజ్ ఇది ఒకటి.
అది ఎప్పుడు పై పైది అది ఎప్పుడు అవుతుంది ఇప్పుడు మీరు చెప్పింది రూఫు తారీఖు ఎప్పటికి క్లియర్ అవుతుంది అది?
నేను వన్ వీక్ టెన్ డేస్లో పని ఇచ్చేస్తాను సార్.
టెన్ డేస్ అంటే
ఇలా ఈ విండోలు ఉన్నాయి కదా సార్, ఏదైనా లేకపోతే ఒక ప్లైవుడ్ కొట్టమని ఇది ఎట్లా
చేసినా అది కూడా చేసుకోవాల్సిందే, అది చేయకుండా ఎలాగా అవ్వదు. ఇవన్నీ తీసుకుని ఇవన్నీ మళ్ళీ డిస్టర్బెన్స్ కదండి
అవును, చేస్తాను
దీనికి
sir. Three years three sitting వేసెస్ చేసి ఉంటాయి కదా సార్, అవి వేస్తారు.
చూసుకుని కొంచెం జాగ్రత్తగా దగ్గరుండి.
సార్ చిన్న సబ్మిషన్ సార్, మనకున్న అవైలబుల్.
పేద మధ్యతరగతి ప్రజలకు అత్యంత అవసరమైనటువంటి ఆసుపత్రి సేవలు ఏవైతే ఉన్నో దాన్ని విస్తృతపరచాలనేటువంటి ఉద్దేశంతో గత రెండు వేల పంతొమ్మిదిలోనే మన ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించి పన్నెండు కోట్ల అరవై లక్షల రూపాయల నిధులు మంజూరు చేసి అది రెండు సంవత్సరాల్లో ఆ యొక్క ఆసుపత్రి నిర్మాణం పూర్తి కావాల్సి ఉండగా ఈవేళ ఐదు సంవత్సరాలైనా కూడా ఆసుపత్రి నిర్మాణం పూర్తి కాకపోవడం మటు నుంచి చేసినటువంటి పనులన్నీ కూడా పనికి రాకుండా నిరుపయోగంగా ఉన్నటువంటి పరిస్థితిని ఏదైతే గత నాలుగు నెలల నుంచి కూడా పరిశీలించి మళ్ళీ వాటిని ఎప్పటికప్పుడు ప్రజలకి పేషెంట్స్కి ఉపయోగపడేటువంటి విధంగా వాటిని అన్నింటిని కూడా మార్చుకుంటూ ఆ పనుల్ని త్వరితగతంగా పూర్తి చేసేటువంటి విధంగా గత ఐదు మాసాల నుంచి కూడా ప్రతి పది రోజులకి పదిహేను రోజులకి ఇన్స్పెక్షన్ చేసి అధికారులకి ఏజెన్సీలకి కూడా సూచనలు ఇచ్చి దాన్ని మళ్ళీ పేషెంట్లకు ఉపయోగపడే విధంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే మన డయాలసిస్ సెంటర్, ఎందుకంటే ఈవేళ ఎంతోమంది పేషెంట్స్ భీమవరం, అమలాపురం, ఏలూరు, తాడేపల్లిగూడెం ఇట్లా నైట్ మిడ్ నైట్ మూడు గంటలకి రెండు గంటలకు కూడా వాళ్ళకి స్లాట్ వస్తుంటే ఆ టైంలో వెళ్ళేటువంటి పరిస్థితి. అటువంటి స్థితి నుంచి మన పాలకొల్లులో కూడా ఒక డయాలసిస్ సెంటరు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆ రోజు మరి మేము ఎన్నికల ముందు మాట ఇచ్చాము. మాట నిలబెట్టుకునేటువంటి విధంగా ఈవేళ డయాలసిస్ సెంటర్ను కూడా శాంక్షన్ చేయించుకున్నాం. రాష్ట్రంలో రెండు డయాలసిస్ సెంటర్లు వస్తే ఒకటి మన ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారి ధర్మవరం నియోజకవర్గంలో ఒకటి, రెండవది మన పాలకొల్లుకి. ఆ యొక్క డయాలసిస్ సెంటర్ కూడా ఇమ్మీడియట్లీ ఇప్పుడే ఆ ఏజెన్సీ కూడా మాట్లాడి ఇమ్మీడియట్లీ వర్క్స్ అయ్యి స్టార్ట్ చేసి కనీసం ఒక నెల రోజుల్లో అయినా సరే ఆ డయాలసిస్ సెంటర్ కూడా మనం ప్రారంభించాలి. అందుకు అనుగుణంగా పనులు కూడా పూర్తి చేయమని చెప్పేసి కూడా వారిని కూడా ఆదేశించడం జరిగింది.